హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఈరోజు వీడియోలో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే venna undalu ఎలాగ తయారు చేయాలో చూద్దాం. అర కేజీ మైదా తీసుకున్నానండి. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకున్నాం. వెన్నపూస అయినా వేసుకోవచ్చండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇది బాగా పిండిలో బాగా కలపాలండి. నెయ్యి చిటికెడు వంట సోడా వేస్తున్నాను, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇది కూడా మళ్ళీ కలపాలండి బాగా. కొద్దిగా పాలు పోస్తున్నాను. పాలతో కలుపుకుంటే వెన్నుండలు బాగా టేస్ట్గా ఉంటాయి. అంటే కొద్దిగా వాటర్ కూడా వేస్తాను.
అమ్మ పాలు ఎందుకు?
కొద్దిగా వాటర్ వేసాను. చపాతీ పిండికి కలుపుకుంటాము నల్లగా మెత్తగా బాగా కలుపుకోవాలి. సరిపడా వాటర్ వేసుకొని ఇట్లాగా 10 నిమిషాలు బాగా మెత్తగా ఇట్లా పిండి వచ్చేదాకా ఇట్లా నొక్కాలి. ఇలా బాగా ప్రెస్ చేయాలండి పిండిని. ప్రెస్ చేయటం అయిపోయిందండి. ఇప్పుడు ఉండలు చేసుకుందాం. పిండిని ఇలా కొద్దిగా తీసుకొని రోల్ లాగా చేయాలి. చాకుతో చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇవి విడిగా నూనెలో వేయగానే అన్నీ విడిపోతాయి. ఇదిగోండి.
ఇలాగా ఉండలుగా చేసి నూనెలో వేసుకోవాలండి. ఇవి చిన్నగా చేస్తేనే మనం నూనెలో వేయగానే కొంచెం తినే సోడా వేసాం కదండి, కొంచెం పొంగునట్టుగా వస్తాయి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి డీప్ ఫ్రై సరిపడా నూనె పోసానండి. నూనె వేడెక్కింది. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు తీస్తాను. పావు కేజీ బెల్లం అండి. ఇది వాటర్ పోసి కొద్దిగా కరగబెడుతున్నాను. స్టవ్ వెలిగించి గ్లాసు నీళ్ళు. బెల్లం కరగబెట్టాను కదండి, బెల్లం కరిగేదాకానే ఉంచాను స్టవ్ మీద. ఇప్పుడు వడబోస్తాం. వెన్నుండలు ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా చూడండి, ఇట్లా రావాలి. ఇది కిట్టు పాకంలో వేయాలండి. అర కేజీ మైదా తీసుకున్నాం కదండి, దానికి అర కేజీ కంటే కొద్దిగా తక్కువే వేసుకోవాలి పాకానికి మనం బెల్లము. అయితే పావు కేజీ బెల్లం వేసాను, ఒక గ్లాసు గిద్ద పంచదార వేస్తున్నాను. ఇది పాకం వచ్చేలాగా పెట్టుకుందాం. కొద్దిగా ఇలాచి పౌడరు, కొద్దిగా నెయ్యి వేస్తున్నాం. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూద్దామండి. దీన్ని కొంచెం గిన్నెలో నీళ్లు తీసుకొని కొద్దిగా ఉండగట్టాలండి. కొద్దిగా ఒక 5 నిమిషాలు ఉంచుతాం అండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఉండగట్టిందండి. ఇక ఆపేద్దాం స్టవ్. ఈ పాకాన్ని వేద్దాం.
ఆరిపోతే పాకం గట్టిపడిద్దండి. రెడీ అయిపోయినాయండి వెన్నుండలు. చూడండి ఎలా ఉన్నాయో. స్వీట్ షాప్లో వెన్నుండలు ఎలా ఉన్నాయో మనం కూడా ఇట్లానే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ కానీ చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా. మరొక వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.